Hi hello welcome back to mana kitchen and lifestyle. ఈరోజు వీడియో వచ్చేసి వెజ్ బిర్యానీ అండి. ఈ వెజ్ బిర్యానీ చాలామంది చాలా రకరకాలుగా చేస్తారు. ఇది వచ్చేసి నా స్టైల్ వెజ్ బిర్యానీ అండి. సో ఇది ఎలాగుందో వీడియో మొత్తం చూసి మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ముందుగా వచ్చేసి అయితే నేను వెజిటేబుల్స్ త్రీ ఐటమ్స్ తీసుకున్నాను. క్యారెట్, బీన్స్, ఆలు ఇవన్నీ ముక్కలుగా కట్ చేసుకొని గ్యాస్ మీద పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. సో ఇప్పుడు ఈ ఉడికించినవన్నీ ఒక గిన్నెలో మరొక గిన్నెలోకి టర్న్ చేసుకోవాలి, దీంట్లో మసాలా కలుపుకోవడం కోసం. సో ఫస్టే డైరెక్ట్ గ్యాస్ మీద పెట్టుకునే విధంగా ఒక మందపాటి గిన్నె తీసుకొని ఈ ముక్కలన్నీ వేసుకోవాలి. సో ఇందులో ఇందులోనే పన్నీర్ ముక్కలు కూడా వేసుకోవాలి. బాస్మతి రైస్ని ముందుగానే ఒక గంట పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక మందపాటి గిన్నె తీసుకొని బియ్యం ఉడికించుకోవడం కోసం దాని నిండా నీళ్ళు తీసుకోవాలి. అందులోనే మనకు బిర్యానీ మసాలా అన్నీ వేసుకోవాలి ఒక్కొక్కటిగా. ఫస్ట్ అయితే నేను బిర్యానీ ఆకు వేసుకున్నాను, తర్వాత యాలకులు ఒక మూడు వేసుకున్నాను, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, కస్తూరి మేతి, దాల్చిన చెక్క, లవంగాలు మూడు వేసుకోవాలి. ఒక స్టార్ వేసుకొని ఇందులోనే సాజీర కొంచెం వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్లు వేసాను. ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా ఆయిల్. ఇప్పుడు ఎసరు రానివ్వాలి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఇప్పుడు మసాలా కలుపుకుందాం. ఇందులో హోల్ గరం మసాలా అన్నీ వేసుకోవాలి, ఇంతకుముందు వేసుకునే అన్నీ వేసుకోవాలి. ఇందులోనే కొంచెం పుదీనా, కొత్తిమీర చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. జస్ట్ ఈ ముక్కలకు సరిపోయే సాల్టే వేసుకోవాలి. మనం ఆల్రెడీ రైస్లో వేసేసాము. So one and half spoon కారం వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇందులోనే ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. సో కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఇందులోనే కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి అయితే నెయ్యి, ఆయిల్ అయితే ఆయిల్. నేనైతే రెండు యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఇదంతా మిక్స్ అయ్యే విధంగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కలుపుకొని మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే అవైలబుల్గా లేక నేను వేయలేదు. ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని అన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడైతే దీంట్లో కొంచెం నిమ్మకాయ రసం పిండుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే నిమ్మకాయ రసం వచ్చేసి బిర్యానీకి చాలా టేస్ట్ వస్తుంది. అలాగే ఈవెన్గా ముక్కలు ఉడుకుతాయి కూడా. ఇప్పుడు ఇందులో ఎసరు వచ్చిందని చూడండి. ఇందులో కొంచెం చిన్న చిన్నగా కొంచెం కొంచెంగా రైస్ అయితే వేయాలి. బిర్యానీ ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. సో మీకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. నాన్ వెజే కాకుండా ఇలా వెజ్ బిర్యానీ కూడా చాలా టేస్ట్గా చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే గురువారం రోజే నాకు బిర్యానీ తినబుద్ధి అవుతుంది, అదేందో అర్థం కాదు. సో అలాంటప్పుడు ఇలా వెజ్ బిర్యానీ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మన క్రేవింగ్స్ తగ్గినట్టు ఉంటుంది, బిర్యానీ తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. సో ఇలా అయితే కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత అన్నం అయితే కొంచెం ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత వెజిటేబుల్స్కి మసాలాలన్నీ కలిపెట్టుకున్నాం కదా, దాని మీద ఒక్కొక్క లేయర్గా ఈ రైస్ని వేసుకోవాలి. చిన్నగా లేయర్ లేయర్గా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఈ బిర్యానీ మనం దమ్ చేసుకోవాలి. అసలు సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. సో ఇదంతా ఇలా వేసుకున్న తర్వాత దీనిపై నుంచి వెళ్ళి కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఇది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర ఇట్లా గార్నిష్ కోసం వేసుకోవాలి. సో ఇందులోనే ఖచ్చితంగా నెయ్యి మాత్రం వేసుకోవాలండి. నా దగ్గర అయితే ఇంటి దగ్గర నుంచి తెచ్చిన నెయ్యి అయిపోయింది, నేనైతే ప్యాకెట్ నెయ్యి వాడుతున్నాను. సో ఇందులోనే కొంచెం మనం ఉడికించుకున్న రైస్ ఉడికించుకున్న వాటర్ ఉంటాయి కదా, దాన్ని గంజి అంటారు కదా, ఆ గంజిని వేసుకోవాలి, లైట్గా వేసుకోవాలి. ఇప్పుడు టిష్యూ పేపర్ని ఇలా కవర్ చేసుకోవాలి, ఎక్కడ కూడా లీకేజ్ కాకుండా ఇలా మొత్తం కవర్ చేసుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక సెవెన్ మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక సెవెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. సో దమ్ అనేది చాలా బాగా కుక్ అయిందండి. సో ఇదైతే time perfect time seven minutes seven minutes మొత్తం ఫోర్టీ మినిట్స్ ఇలా కుక్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని చెక్ చేసుకొని దింపేసుకోవడమే అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది, మీరు చెప్తే నమ్మరు, చాలా బాగుంది. రెస్టారెంట్ కంటే చాలా బాగుంది. మేము అనుకున్నాము ఇలా చేసుకొని డైలీ తింటే హెల్తీ కూడా కదా, బయట నుంచి తెప్పించుకొని తినడం ఎందుకు అని అనుకున్నాము, అంత బాగుంది. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.